ఇంటరాక్ట్ అయ్యి ఉంటే ఆ పరిస్థితి వచ్చుండేది కాదేమో, నాయకులు వెళ్ళుండేవారు కాదేమో అనేది కూడా ఒకటి.
ఆ మాట సామినేని చెప్తే అర్థం ఉంది కానీ బాలినేని చెప్తే అర్థం లేదు. అది బాలినేనికి ఎంత ఇంటరాక్షన్ ఉంటుంది, ఎన్నిసార్లు కలిశాడు అనేది ప్రపంచం మొత్తానికి తెలుసు.
హ్మ్. హ్మ్.
ఊరికూరికి అలగడం, అలిగిన ప్రతిసారి jagan పిలవటం, కూర్చోబెట్టడం, మాట్లాడడం.
హ్మ్.
సరే ఆయనేమో నాకేమి ఇవ్వలేదన్నాడు, గుడ్.
హ్మ్. అవును.
కానీ అక్కడ నిధులు 40 కోట్ల రూపాయలు వాడేశాడని చెప్పేసి చెప్పిన సుబ్బారావు గుప్తా లాంటి వాళ్ళు ఉన్నారు అక్కడే.
హ్మ్. అదే. అవును. అవును.
కాబట్టి అక్కడ అవినీతి జరిగిందని తెలుగుదేశమే చెప్పింది, ఇప్పటికి కూడా నీ సంగతి తేలుస్తానని చెప్పి ఎమ్మెల్యేనే చెప్తున్నాడు.
హ్మ్.
కాబట్టి కాన్సెప్ట్ డిఫరెంట్.
హ్మ్.
బేసిక్గా బాలినేనికి ఆ మాట, అందుకనే బాలినేని మాటకి పెద్దగా వాల్యూ రాలా.
హ్మ్.
ఎందుకని jagan ఎంత ఇబ్బంది పెట్టాలో అంతా చూశారు. jagan ఎన్నిసార్లు విసిగిచ్చాడు, ఎన్నిసార్లు పిలిచాడు జగను, అన్నిసార్లు పిలిచి మాట్లాడింది ఇంకెవ్వరు లేదు నాకు తెలిసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan జీవితంలో రఘురామకృష్ణరాజుని ఇన్నిసార్లు పిలిచి ఉంటే అసలు కదిలేవాడు కాదేమో.
హ్మ్. అవును.
ఒక్క ఇతని విషయంలోనే ఇన్నిసార్లు పాత్ర పోషించింది. అందుకనే రఘురామ రెడ్డి అయ్యి ఉంటే కనుక పిలిచి ఉండేవాడేమో.
<chuckles> అదే.
బాలినేని శ్రీనివాసరెడ్డి కాబట్టి పిలిచాడేమో అని కూడా చర్చ ఉంటుంది.
అవును. అదే. అదే. అవును. అవును. హ్మ్. అంటే దానివల్ల పార్టీకేమి నష్టమేం లేదా? ఈ రాజీనామా, ఆర్. కృష్ణయ్య రాజీనామా గాని, ఈళ్ళు గాని రాజ్యసభ సభ్యులు.
ఇప్పుడు ఎంపీ సీట్లు కోల్పోవడం నష్టమే కదా, రాజ్యసభ సీట్లు.
అవును. హ్మ్.
కానీ తను చేయగలిగింది ఏం లేదు దాంట్లో.
హ్మ్. హుహు. అంటే దాంట్లో jagan వైఫల్యాన్ని ఏం చూడలేమా?
ఏం చేస్తారు దాంట్లో? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నలుగురు ఎమ్మెల్యేలు ఇటు వచ్చారంటే చంద్రబాబు.
హ్మ్.